Hello friends, welcome back to my channel A to Z vlogs. ఇప్పుడు మనం ప్రజెంట్ అయితే ఉడా కాలనీ వెళ్ళే రూట్లో అయితే ఉన్నాం అనమాట. మనం ఆంధ్రప్రదేశ్లో ఉన్న అతిపెద్ద ఇంటర్నేషనల్ క్రికెట్ స్టేడియం అయితే చూడటానికి వచ్చేసాం అనమాట. ఈ వీడియోలో మొత్తం చూద్దాం రండి. మన అమరావతి అప్డేట్స్ ఏమైనా కావాలన్నా సరే కామెంట్ చేయండి. ఇప్పుడు ప్రజెంట్ అయితే మనం ఉడా కాలనీలో నుంచి అయితే వెళ్తున్నాం అనమాట. ఇదిగోండి చూడండి, రోడ్లు కూడా అయితే వేస్తున్నారు ఇప్పుడిప్పుడే, ఇంకా పూర్తిగా అవ్వలేదు. మాక్సిమం 70% అయితే అయిపోయింది ఈ స్టేడియం. ఇంకా కట్టాల్సింది అయితే ఉంది, ఒక 1 or 2 years అయితే పట్టిద్ది ఇంకా. అప్పుడు కూడా ఒక వీడియో చేద్దాం మనం. ఇంకా ఇప్పుడైతే రోడ్స్ అయితే వేస్తున్నారు అనమాట. లోపల కూడా పనులు జరుగుతున్నాయి. అప్పుడప్పుడు మ్యాచెస్ అయితే పెడుతున్నారు లోపల. చూశారు కదా, ఇది ఫ్రంట్ అయితే ఇంకా ఓపెన్ చేయలేదన్నమాట. బ్యాక్ సైడ్ నుంచే వెళ్తున్నారు ఇప్పుడు జనాలందరూ. మొత్తం ఫ్రంట్ అయితే ఇంకా పూర్తి అవ్వలేదు అనుకుంటా, బ్యాక్ సైడ్ నుంచి అయితే పంపిస్తున్నారు అనమాట. ఈ రోడ్లు కూడా ఈ మధ్య వేస్తున్నారు అనమాట, ఇంకా పూర్తి కూడా అవ్వలేదు రోడ్లు. మన అమరావతిలో కూడా ఆల్రెడీ చాలా స్పీడ్ గా అయితే పనులు అయితే జరుగుతున్నాయి అనమాట. అమరావతిలో మాక్సిమం ఆల్రెడీ రోడ్స్ అయితే వేసేసారనమాట. అది కూడా ఒక వీడియో చేద్దాం మనం. ఆల్రెడీ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రంట్ సైడ్ అయితే ఎంట్రీ లేదు కాబట్టి మనం బ్యాక్ సైడ్ నుంచి వెళ్ళాలన్నమాట. ఇప్పుడు బ్యాక్ సైడ్ నుంచి అయితే చూపిస్తా చూడండి మొత్తం. అయితే ఇంకా పూర్తి అవ్వలేదు కాబట్టి మన నవులూరు ఊర్లో నుంచి అయితే రావడానికి అయితే దారి ఉందన్నమాట. అటు నుంచి వచ్చే వాళ్ళు అయితే ఇంకా బెటర్ అనమాట. ఇటు నుంచి అయితే ఇంకా రోడ్స్ అయితే పూర్తి అవ్వలేదు కాబట్టి అటు నుంచి అయితే మొత్తం బాగుందన్నమాట. అటు నుంచి వచ్చేయచ్చు. ఇటు చూడండి లోపల అయితే పార్కింగ్ బైక్స్ అయితే చాలా ఉన్నాయి. చాలా మంది అయితే వచ్చేసారనమాట. చూద్దాం రండి, లోపలికి అయితే వెళ్దాం. ఇప్పుడు బైక్ పార్కింగ్ అయితే చాలా హెవీగా ఉంది. లోపలికి అయితే వెళ్దాం పదండి. స్టేడియం కూడా చాలా పెద్దగా ఉందన్నమాట బయట నుంచి చూడటానికి. లోపలికి వెళ్తే ఇప్పుడు ఎలా ఉంటుందో చూద్దాం రండి. మనం కూడా ఇప్పుడు దాకా చూడలేదు, ఫస్ట్ టైం అయితే చూస్తున్నాం ఇప్పుడు దీన్ని. జనాలు ఆల్రెడీ మ్యాచ్ అయితే జరుగుతుంది అనమాట. గుంటూరు వర్సెస్ అనంతపూర్ అంట.
ఇదిగోండి లోపలైతే చూశారు కదా, మ్యాక్సిమం అయితే అయిపోయింది. దీని కెపాసిటీ కూడా 36,000 మంది సిట్టింగ్ కెపాసిటీ అన్నమాట దీన్ని. మన ఆంధ్రాలోనే అతి పెద్ద క్రికెట్ స్టేడియం అని అయితే చెప్పుకోవచ్చు దీన్ని.
చూశారు కదా ఫ్రెండ్స్, మీకు వీడియో నచ్చినట్టయితే కనుక do like, share, comment and subscribe. Okay friends.